మనం న్యాచురల్గా హెర్బల్ బాత్ పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. హలో అండి, welcome back to our channel. నేను మీ Etlu bezawada ammai. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేసేయండి. వీడియో టైటిల్ మీరు చూసినట్టు మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నేనైతే సింపుల్గా హెర్బల్ బాత్ పౌడర్ని మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఇక మీరు చూసినట్టయితే వీడియో స్టార్టింగ్లో నేను ఏ కప్తో అయితే మెజర్ చేస్తున్నానో ఆ కప్తోనే అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మీరు ఇక్కడ వీడియోలో చూసినట్టు నేను 2 కప్పులు పెసలు, అలాగే హాఫ్ కప్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. బియ్యం కూడా నార్మల్ ఇంట్లో మనం రెగ్యులర్గా తినే బియ్యం అయితే తీసుకున్నాను, ఏ రేషన్ బియ్యమో ఏం తీసుకోలేదనమాట. అండ్ అలాగే హాఫ్ కప్పు నేను ఇక్కడ ఎర్రకందిపప్పు అయితే తీసుకున్నానండి. మనం మామూలుగా పప్పు అయితే చేస్తూ ఉంటాం కదా, ఆ కప్పుతోనే ఎర్రకందిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. మనం చాలా వేసుకోవచ్చు అనమాట. మనకి ఆరెంజ్ పీల్ పౌడర్ అని, లేకపోతే నీమ్ పౌడర్ అని ఇట్లా చాలా వేసుకోవచ్చు. అండ్ చిటికెడు అయితే మెంతులు అయితే యాడ్ చేసేసుకున్నాను. వీటన్నిటి కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే లైట్గా మనకి వేయించేసుకొని పౌడర్ పట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే వేయించలేదు, జస్ట్ నార్మల్గానే ఏంటంటే మనకి ఎండలో పెట్టేసుకొని పౌడర్ చేసుకుంటున్నాను. మీరు కనుక చూసినట్లయితే మనకి మార్కెట్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా మనకి హెర్బల్ బాత్ పౌడర్స్ మనకు చాలా దొరుకుతూ ఉంటాయి కదా. సో వీటిని మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఈ ప్రిపేర్ చేసిన దాన్ని మనం కానీ మన పిల్లలకి కానీ ఈజీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇంట్లో Homemade కావాలి, బయట ఏ ప్రొడక్ట్స్ వద్దు అనుకుంటే ఇది ఈజీగానే చేసుకోవచ్చు అనమాట. మనం యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ని వాటి యొక్క బెనిఫిట్స్ అయితే మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ వన్ వచ్చేసి పెసలు. పెసలు స్కిన్ని క్లెన్స్ చేసి న్యాచురల్ స్క్రబ్ లాగా యూజ్ అవుతుందండి. దాంట్లో ఉన్న ప్రోటీన్స్ మన స్కిన్కి చాలా సాఫ్ట్గా ఉండేలా చేస్తుంది అనమాట. సెకండ్ వన్ వచ్చేసి పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు మనకి స్కిన్ మీద ఎట్లా యూజ్ అవుతుందంటే మన స్కిన్ మీద ఉన్న డర్ట్ని కానీ ఎక్సెస్ ఆయిల్ని కానీ మనకి రిమూవ్ చేస్తుంది అనమాట. అండ్ that ఏంటంటే మనకి స్కిన్ బ్రైట్నికి ఫుల్గా హెల్ప్ అవుతుంది అనమాట ఇది. థర్డ్ వన్ వచ్చేసి పసుపు. ఇంకా పసుపు గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. పసుపులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ వల్ల మనకి స్కిన్కి కానీ డార్క్ స్పాట్స్కి కానీ పింపుల్స్కి కానీ తగ్గిస్తుంది అనమాట. అండ్ న్యాచురల్గానే స్కిన్ని గ్లో ఇస్తుంది. అందుకే కదా మనకి ఎప్పుడైనా మనకి ఫేస్ మీద పింపుల్స్ కానీ ఏమన్నా వస్తే పసుపు లైట్గా మనం ఫేస్ మీద ట్యాప్ చేసుకుంటే పోతుంది అంటూ ఉంటారు కదా. సో న్యాచురల్గానే పసుపు చాలా మంచిది అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి బియ్యం. బియ్యం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మనకి బియ్యం పిండి ఇట్లా కనపడుతూ ఉంటే మనం అందులో పాలు కానీ కర్డ్ కానీ మిక్స్ చేసి స్క్రబ్ లాగా యూస్ చేస్తూ ఉంటాం కదా. సో అట్లాగే అనమాట మనకి న్యాచురల్గానే బియ్యం ట్యాన్ రిమూవ్ చేస్తుందండి. డల్ స్కిన్ ఉన్న స్కిన్ బ్రైట్నింగ్కి మార్చేస్తుంది అనమాట. మనం యూస్ చేసిన ఫిఫ్త్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎర్రకందిపప్పు. ఎర్రకందిపప్పు మనకి ఏంటంటే డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది అండ్ స్కిన్ని చాలా స్మూత్గా అండ్ హైడ్రేటెడ్గా ఉంచుతుంది అనమాట. నేనైతే ఇందులో బాదం పప్పు కూడా యాడ్ చేశాను అనమాట. ఈ బాదం పప్పు క్లిప్పింగ్ అనేది మిస్ అయిందండి. మీరైతే యాడ్ చేసుకోండి. ఒక 5-6 బాదం పప్పు కూడా చక్కగా రోస్ట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఇక బాదం పప్పు వల్ల మనకి యూజెస్ ఏందా అంటారు. ఇంకా బాదం పప్పులో మనకి ఏంటంటే వైటమిన్ ఈ రిచ్గా అయితే ఉంటుందన్నమాట. స్కిన్ని చాలా స్మూత్గా అయితే ఉంచుతుందన్నమాట. మనం ఇవన్నీ కూడా చక్కగా పౌడర్ చేసుకొని ఒక కంటైనర్లో అయితే పెట్టేసుకోండి. ఇది మనకి ఈజీగా నేను చేసుకుంటే ఒక 1 మంత్ అట్లా వచ్చేస్తుంది. మీకు కావాలంటే ఇందులో ఆరెంజ్ పీల్ పౌడర్ కానీ రోజ్ పెటల్ పౌడర్ కానీ అన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఏంటంటే ఇవన్నీ యాడ్ చేయకుండా సింపుల్గానే యూజ్ చేద్దామని చెప్పేసి నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యూజ్ చేశాను అనమాట.
ఈ టుగెదర్ మొత్తం మిక్స్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక స్పూన్ నేనైతే కప్లోకి అయితే తీసుకొని వాటర్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే కర్డ్ కానీ లేదా పాలు కానీ, పచ్చి పాలు ఉంటాయి కదా, సో అది కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు ఎంత ఫైన్ పౌడర్ లాగా ఉందో, ఎంత బాగుందో స్మూత్ టెక్స్చర్. నేనైతే వీటిని మా పిల్లలకు కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇట్లాగా మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ నేను కానీ ఇట్లా యూజ్ చేసుకుంటాం అనమాట. సో ఇదండి మన న్యాచురల్ హెర్బల్ బాత్ పౌడర్ అనమాట. ఇంట్లోనే ఉంటాయి మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, బయట కూడా తెచ్చుకోవాల్సిన అవసరమే లేదనమాట. అన్నీ కూడా ఈజీగా ఇంట్లోనే ఉంటాయి. సో వాటన్నిటి మనం ఏంటంటే మిక్సీ పట్టేసి మొహం యూస్ చేసేయడమే, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఒక 1 వీక్ నుంచి యూస్ చేస్తున్నా, నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే అనిపించింది. మీరు దీన్ని చక్కగా స్నానానికి వెళ్ళిపోయి ఒక 5 మినిట్స్ ముందు చక్కగా ఒక కప్లోకి తీసేసుకొని ఫేస్ అంతా అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ కూర్చుంటే డ్రై అయిపోతుంది. అట్లా యూస్ చేసుకోవాలనుకున్నా యూస్ చేసుకోవచ్చు. లేదా స్క్రబ్ లాగా మొత్తం కొంచెం లూజ్ టెక్స్చర్లో కలిపేసుకొని స్క్రబ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నేను యూస్ చేసి చెప్తున్నాను కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఈ వీడియో తీసి ఒక 1 వీక్ బ్యాక్ అయితే అవుతుందన్నమాట. నేను ఇప్పటికి ఎడిటింగ్ చేసి ఇదంతా తీసేసరికి చాలా టైం అయితే అయిపోయింది. ఇదైతే ఆఫ్టర్ వాష్ అనమాట. నాకైతే రిజల్ట్ బాగా అనిపించింది అనమాట. ఫస్ట్లో నాకేందంటే కొంచెం డల్ స్కిన్ అయితే ఉండేది. నాకు ఎక్కువ నేను ఫోన్ చూస్తూ ఉండడము లేదా ఇట్లా చేస్తూ ఉంటా కదా, నాకేంటంటే స్కిన్నే కొంచెం డల్గా అనిపిస్తూ ఉండేది. నేను ఏంటంటే బ్యూటీ పార్లర్స్కి పోయి ఇట్లా ఏం చేసేది ఏమి ఉండదు. న్యాచురల్గా ఇంట్లో శనగపిండి ఇవి ఉంటాయి కదా, ఇట్లా బియ్యపిండి అవే యూస్ చేస్తూ ఉంటాను జనరల్గా. ఇంక నేనేమైందంటే ఇది తయారు చేసిన తర్వాత నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. సో నేనైతే అందుకే మీకు రికమెండ్ చేస్తాను, ఇది కంపల్సరీగా ట్రై చేసుకోవచ్చు ఇంట్లో, చాలా బాగుంది. డైరెక్ట్గా నేను స్నానం చేసి వచ్చేసి ఇట్లా రెడీ అయిన తర్వాత నేను మొహానికి క్రీములు కానీ నా మాయిశ్చరైజర్ కానీ సన్ స్క్రీన్ అన్నీ యూస్ చేసిన తర్వాత ఎట్లా ఉంటుందా రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. అండ్ ఫైనల్గా ఇంకొకటి చెప్పాలి మీకు, మీకు కావాలి అనుకుంటే ఇందులో బీట్రూట్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా ఫేస్కి ఇట్లాగా ఈ సున్నిపిండి యూస్ చేసినప్పుడు అందులోనే 1 స్పూన్ బీట్రూట్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని కూడా యూస్ చేస్తూ ఉంటాను. నేనైతే ఇది ఎట్లా ఉంటుందా 1 వీక్ ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి 1 వీక్ కంప్లీట్గా యూస్ చేశాను అనమాట. అది కూడా సాయంత్రం పూట అట్లా యూస్ చేస్తూ ఉంటా. మార్నింగ్ పూట ఏంటంటే నాకు అసలు కుదరదు, ఇంకా అందుకని ఈవినింగ్ పూట ఫ్రీ అవుతుంటా కదా అని చెప్పేసి నేనైతే ఈవినింగ్ యూస్ చేశాను అనమాట. నాకు ఈ 1 వీక్లో ఏంటంటే స్కిన్లో నాకు ఎక్కువ ట్యాన్ అయితే కనపడదు. నాకు ఏంటంటే ఎక్కువ ఫోర్ హెడ్లో బాగా ట్యాన్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో అదనమాట, నాకైతే బాగా అనిపించింది. మీకైతే కంపల్సరీగా 100కి 100% రికమెండ్ చేస్తా. ఇది ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ, ఇంట్లోనే యూస్ చేసుకోవచ్చు. అటు మనకి ఏంటంటే ఇది Homemade అనమాట. సో ఇదంతా నేను నార్మల్గా మాయిశ్చరైజర్ ఒక సన్ స్క్రీన్ పెట్టుకున్న తర్వాత నా మొహం ఎట్లా ఉందో చూసి చెప్పండి. అండ్ నేనైతే ఏం ఫిల్టర్స్ కూడా యాడ్ చేయలేదనమాట. నా ఫేస్ ఎట్లా అయితే ఉంటుందో నేను రెగ్యులర్గా వీడియోస్ ఎట్లా చేస్తాను అట్లాగే ఉంటుందన్నమాట. ఈ మధ్య నన్ను అసలు ఈ హెయిర్ ఏంటంటే తెగ ఇసికిచ్చేస్తుంది అనమాట. అది ముందుకి పక్కకు కూడా జరగట్లేదు అనమాట. సో అందుకని దాంతో కుస్తీ పడుతున్నాను. ఇంకా ఫైనల్లీ ఇది కంప్లీట్గా chemical free, homemade and that ఏంటంటే మనకి మా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. రిజల్ట్స్ కూడా కమెంట్ చేయండి మీరు యూస్ చేసి. మరిన్ని న్యాచురల్ బ్యూటీ టిప్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. అండ్ etlu mi bezawadaaammai signing off. Take care, bye.